హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Lucky Vlogs. Friends, ఈరోజు వచ్చేసి నేను Meeshoలో నాకు నచ్చిన డ్రెస్ అయితే ఒకటి చూపిస్తాను చూడండి. ఈ డ్రెస్ చూడబట్టి నేను దాదాపు వన్ వీక్ అవుతుంది. అయితే నేను అంతకుముందు బ్లూ కలర్ పెట్టాను కదా, సో ఇంకా దానికన్నా ఇది కొంచెం తక్కువ కాస్ట్, కానీ క్వాలిటీ ఎట్టుంటుందో చెప్పలేను, కానీ భలే నచ్చింది రెడ్ కలర్ అనేది నాకు. ఇంకా ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఉన్నాయి చూడండి బాబోయ్. Meesho అందరి దగ్గర ఉంటుంది కదా యాప్, ఒకసారి చెక్అవుట్ చేయండి అబ్బా, చూసి మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే నేను ప్రమోషన్ పరంగా అయితే ఏం చెప్పలేదు, మనకు అంత సీన్ కూడా లేదు. సో నాకేదో నచ్చి ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూసారా, ఈ బ్లాక్ అయితే ఎక్సలెంట్ ఉంది. అసలు బ్లాక్ కలర్ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా ఫ్రెండ్స్? నాకైతే పిచ్చ ఇష్టం అనమాట. అండ్ ఈ బ్లాక్ కలర్ పైన కొంచెం మిర్రర్ టైప్లో వచ్చినట్టున్నాయి. ఇదిగో ఇక్కడ రివ్యూ కూడా చూపిస్తున్నారు చూడండి, ఎంతమంది తీసుకున్నారో. ఎయిటీ ఎయిట్ మెంబర్స్ అయితే తీసుకున్నారు. సో ఎవరెవరు తీసుకున్నారని చెప్పి అలా ఓపెన్ చేశాను. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎవరో, హిందీ వాళ్ళు ఎవరో ఎవరు తెలీదు, కానీ అయితే మంచి రివ్యూనే ఉందన్నమాట. సో ఆ తర్వాత ఇలా స్క్రోల్ చేసుకుంటూ ఇంకా వెళ్తూ ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా ఈ బ్లాక్ డ్రెస్ మాత్రం వదలనన్నట్టు కనిపిస్తూనే ఉంది. ఇంకా దాంట్లో మెరూన్ రెడ్ కూడా ఉన్నట్టుంది. సో చూసారా ఎంత బాగున్నాయి కదా, అన్నీ ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఈ డ్రెస్ ఇక్కడ వైట్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది నేను చూడబట్టి దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందన్నమాట. అయినా ఇంకా చూపిస్తూనే ఉంది. ప్లాజా మోడల్ చాలా బాగున్నాయి. ఈ బ్లూనే నేను తీసుకున్నది. అయితే దీంట్లో వచ్చేసి ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, పింక్ ఒకటి, ఇంకా అలాగే ఎల్లో కూడా, లైట్ ఎల్లో అనుకుంటా. బాగుంది ఫ్రెండ్స్ ఇది కూడా. చూస్తూనే ఉన్నా చూస్తూనే ఉన్నా ఇలా చూసుకుంటూ వెళ్తున్నప్పుడు ఇంకా అసలు టైం తెలీదు, ఇంకా చాలా కనిపిస్తూనే ఉంటాయి. మనం ఇంకా కా చూసిందల్లా కావాలి, కళ్ళకు నచ్చిందల్లా కావాలని అనిపిస్తూనే ఉంటుంది అనమాట. సో దీంట్లో కలర్ చెప్పాను కదా, మెరూన్ కూడా ఉందని చెప్పేసి. సో ఇది కూడా రీసెంట్గా ఇది కూడా చూసిన, ఇది కూడా బుక్ చేసుకోవాలనుకున్నాను, ఇది కూడా ఆర్డర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎలా ఉంది ఒకసారి చెప్పండి చూసి. ఇది కూడా రివ్యూ చూస్తున్నాను, ఎవరో అమ్మాయి తీసుకుంది. సో అదనమాట. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి అబ్బా.